హాయ్ అండి, అందరు ఎలా ఉండారు? మేమైతే బాగున్నామండి. ఇవాళ ఏమో బెండ విత్తనాలు నాటుతున్నాము. మా మనవరాలు నాటుతుందండి చూడండి. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంక ఇప్పుడు నాటామనుకో మొక్కలు బాగా వస్తాయని అట్లా మట్టి ఏమో ఎరువు కలిపి ఉంచాను ఎండాకాలంలో. ఇప్పుడు గింజలు వేస్తున్నాను. పిల్లల చేత వేపిస్తున్నా అండి, వాళ్ళకు కూడా బాగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, బా వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది అని. అట్లా ఒక్కొక్కటి ఒక టబ్బులో, పెద్ద టబ్బు కదండి, ఒక మూడు నాలుగు పెడితే ఒకటి రెండు పోయినా ఒక రెండు మొక్కలన్నా వస్తాయి. గింజలు అన్నీ జర్మినేట్ అవ్వవు కదా. ఇవేమో వాటర్ can half half కోసి ఇట్లా మట్టి నింపానండి. ఒక డబ్బాకు సగం నింపాను. ఇట్లా ఒక పది పదిహేను డబ్బాలకు ఇట్లా మట్టి పోసి ఉంచాను. ఇంక అన్నిట్లలో ఒక రెండు రెండు అలా వేస్తున్నాను. ఒకటి ఒకటి కాకపోయినా ఒకటన్నా వస్తుందని మా మనవరాలు వేస్తుంది చూడండి ఎంత బాగా వేస్తుందో. చిన్నపిల్లలకి అలా అలవాటు చేయాలండి, వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్, మొక్కలు పెంచాలి అని ఇంట్రెస్ట్ వచ్చిద్ది. ఇప్పుడు పిల్లలు ఇంకా స్కూలు ఇళ్ళని ఇంక ఇలాంటివి ఇవి అలవాటు అవ్వవు. అందుకని మనం ఇంట్లో నాటేటప్పుడు పిల్లల చేత నాటించామంటే ఇంకా వాళ్ళకి కూడా కొంచెం ఇంట్రెస్ట్ బాగుంటుంది. నేనే నాటాననే వాళ్ళకు ఫీల్ వస్తుంది. అందుకని ఎప్పుడు మొక్కల దగ్గరికి వెళ్ళి అయ్యో నేను మొక్క నాటానే ఇది వాడిపోతుంది అని వాటర్ కూడా వాళ్ళే పోస్తారు. అలా ఒక్కొక్కటిగా నేను ముందు చూపిస్తుంటే అన్నీ ఇట్లా రెండు రెండు గింజలు వేస్తుంది, ఒకటి కాకపోయినా ఒకటి వస్తుందని. మట్టి అట్ట గుల్లగా ఉండాలి. గట్టిగా ఉంటేనే ఏంటంటే ఇంకా మొక్క సరిగ్గా రాదు. ఇట్లా గుల్లగా ఉంటే తొందరగా మొక్క బాగా ఎదుగుదల బాగుంటుంది. అందుకని ముందు ఫస్ట్ మనం అన్ని టబ్బులు అయిపోయిన తర్వాత అన్నీ కింద పోసి ఒకసారి కొంచెం ఎరువు అందుకు కలిపేసి మళ్ళీ అదే డబ్బాలో మళ్ళీ అన్నీ మట్టి అంత మనకు సరిపడా ఎత్తి ఇట్లా మొక్కలు వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. నేను ఎండాకాలం అంతా అన్ని టబ్బులన్నీ కింద పోసి ఎరువు కలిపి ఉంచాను. ఇప్పుడు వర్షాకాలం వేసామనుకో తొందరగా మొలకలు బాగా వస్తాయి. ఇంకా ఎండాకాలం పోయింది కదా. ఇవేమో చుక్కకూర సీడ్స్ అండి. ఇవి కూడా ఒక టబ్బులో వేపిస్తున్నాను. ఆకుకూరలు కూడా కావాలి కదా మనకు. అది మట్టి అట్ట బాగా గుల్లగా ఉండాలి. గుల్లగా ఉంటే మొక్క తొందరగా వస్తుంది. అవి కూడా ఇంకా దగ్గర దగ్గరగా వేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉందని కామెంట్ చేయండి. మీకు కూడా కొంచెం ప్లేస్ ఉన్నాయి, ఏదైనా చిన్న చిన్న టబ్బులు ఉన్నా చిన్న ఆకుకూరల వరకన్నా మీరు పెంచుకోవచ్చు. మనం ఈజీగా ఇంట్లో కూరగాయలు కాకపోయినా ఆకుకూరలు అయినా పెంచవచ్చు. అయ్యండి సీడ్స్ అట్లా మనకు బయట దొరుకుతాయి. మనం ఒక ప్యాకెట్లలో తెచ్చుకున్నామనుకో ఒకట సరిపోతాయండి. టమోటా మొక్కలు కూడా నార పోసింటే ఒకసారి వచ్చాయి. అవి కూడా ఒక టబ్బులో నాటాను.